హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రీడింగ్ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావనద్దాం, మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందన్నది చూద్దాం. The Emperor, Three of Cups, Five of Swords and the Tower under the deck. So ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య చాలా డిస్ డిస్ప్యూట్స్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అండ్ ఒక పర్సన్ చాలా చాలా డామినేటివ్ మీ ఇద్దరిలో, తన మాట ఎప్పుడు గెలవాలని చూస్తూ ఉంటారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అంటే ఒక person dominative and player energy. మీరు ఈ రిలేషన్షిప్లో మీరు కానీ లేదా మీ పర్సన్ కానీ ఎవరైనా అయి ఉండొచ్చు, ఈ రిలేషన్షిప్లో ఒక బానిస కింద, ఒక విక్టిమ్ కింద ఉండిపోయారు. ఒక పర్సన్ హ్యాపీగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తూ ఏదో రిలేషన్షిప్లో ఉండాలన్న పేర్కొంటున్నారు. ఒక పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకురా బాబు ఈ రిలేషన్షిప్లో వచ్చాను, అనవసరంగా నేను ఎమోషనల్గా స్టక్ అయిపోయాను, దీని నుంచి ఎలా బయటపడాలి. సో రీసెంట్ పాస్ట్లో అయితే నాకు ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఎలాంటి స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే లేదు మీ రిలేషన్షిప్లో, because tower already ఏదైతే డిస్ప్యూట్స్ రావాలో మీ మధ్య వచ్చేసి మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది వచ్చింది. ఆర్ ఇక్కడ మీ రిలేషన్షిప్ని ఒక థర్డ్ పర్సన్ కంట్రోల్ చేస్తున్నారు. అది పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. బట్ ఒక థర్డ్ పర్సన్ వల్ల కానీ లేదా మీ పర్సన్ ప్లేయర్ అయి ఉండొచ్చు. దానివల్ల ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో చాలా ఇష్యూస్ వచ్చాయి. అండ్ ఒక పర్సన్ ప్లేయర్ ఎనర్జీ, ఒక పర్సన్ ఏమో కమిటెడ్ రిలే కమిటెడ్గా ఉండాలి అనుకుంటారు. సో అక్కడే మీ ఇద్దరికి బ్యాలెన్స్ అవ్వలేదు. Because ఒకరు సీరియస్గా ఉండి రిలేషన్షిప్లో ఒకరేమో సీరియస్గా ఉండకపోతే అక్కడ బ్యాలెన్స్ అవ్వదు. ఎవరైతే సీరియస్గా ఉంటారో వాళ్ళే ఎక్కడ సఫర్ అవుతారు. సో ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. Six of Swords, Ace of Wands, the Star and Devil. So Six of Swords అంటే ఖచ్చితంగా ఒక పర్సన్ నేను ఎలాగైనా పీస్ఫుల్గా ఉండాలి, ముందు హీల్ అవ్వాలి, ఈ టాక్సిసిటీ నుంచి బయటికి రావాలి, ఏదైతే నేను మెంటల్ ప్రెషర్ లోన్ అవుతానో దాన్ని బయటికి రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇంకో పర్సన్ ఆబ్వియస్గా వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, మిమ్మల్ని కంట్రోల్ ఒక పర్సన్ ఇంకో in my point of view ఇక్కడ మీరే ఎక్కువ బాధపడుతున్నారు. సో నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. ఒకవేళ ఎవరిదైనా రివర్స్లో ఉంటే మీరు అలా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మీరేమో పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, బట్ ఇంకా పూర్తిగా మూవ్ ఆన్ అవ్వాలి అని అయితే లేదు మీకు. ఇంకా ఎక్కడో ఒక చోట ఈ పర్సన్ చేంజ్ అవ్వచ్చేమో అనే ఒక థాట్ మీకు ఉంది. బట్ మీ పర్సన్ ఏంటంటే అదేమీ లేదు, తను చెప్పిందే వినాలి ఇప్పటికీ, the because the devil energy తను మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో మీకు ఇదంతా చాలా టాక్సిక్గా కనిపిస్తుంది. సో ఎన్నాళ్ళు ఇలాగా, సో అందుకే మీరు హీల్ అవ్వడం ట్రై చేస్తున్నారు. ముందు మూవ్ ఆన్ అవ్వకుండా ఫస్ట్ హీల్ అయితే దాని తర్వాత ఈజీగా మూవ్ ఆన్ అవ్వచ్చు. సో ముందు మీరు దూరం పెట్టడం కానీ లేదా తనకు దూరంగా ఉండడానికి కానీ ట్రై చేస్తున్నారు. మీ మీద ఎక్కువ ఎనర్జీ ఫోకస్ చేయడానికి కానీ మెడిటేషన్. సో మీరు మెడిటేషన్ ఇలాంటివి చేయలేకపోతే చేయండి, because అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. బట్ ఎక్కడో ఒక చోట ఇద్దరికి హోప్ ఉంది, ఎస్పెషల్లీ మీకు న్యూ బిగినింగ్ మళ్ళీ అయితే చేంజ్ అవుతే బాగుండు అని. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో సో అగైన్ ఇద్దరికి ఒక హోప్ ఉంది రీయూనియన్ గురించి, ఎవరైతే సెపరేట్ అయిపోయారో రీసెంట్ పాస్ట్లో. బట్ అగైన్ మీ భయాలు కూడా మీకు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఎవరైతే ఎక్కువ బాధించబడ్డారో వాళ్ళైతే మళ్ళీ రిలేషన్షిప్లో ఆలోచించాలంటే భయపడుతున్నారు. సో ఫస్ట్ హీల్ అవ్వాలి, హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, especially Capricorn or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ అక్వేరియస్. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి. యా మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మీ person feelings intentions as usual, because తను డామినేట్ చేస్తున్నారు, తన మాట మీరు వినాలి కాబట్టి తనేమి ఇక్కడ పెద్ద ఏమీ సఫర్ అయినట్టు ఏం అనిపించట్లేదు. మీ ఫీలింగ్స్ మీ ఇంటెన్షన్స్ చూడాలి మనం, అది చూద్దాం దీని తర్వాత. So Ace of Cups, Ten of Swords and Page of Swords. So మీ పర్సన్కి ఎక్కడో మీరు సఫర్ అవుతున్నారని తెలుసు. మీరు కూడా మీ పర్సన్కి మేబీ ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, నేను ఇలా సఫర్ అవుతున్నాను, మెంటల్లీ ఇంత టెన్షన్ తీసుకుంటున్నాను, నాకు ఇంత డిప్రెషన్గా ఉంది. సో మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఆల్రెడీ మీ పర్సన్కి చెప్పారు what you are going through అని. బట్ మీ పర్సన్ ఏంటంటే ఓకే నేను మాట్లాడుతున్నాను, నేను ఇష్టపడుతున్నాను, లేదా నేను తనకు టైం ఇస్తున్నాను, ఏంటి ఇంకా అని ఒక అంత డీప్గా తను కంట్రోల్ చేస్తున్నారు. ఇది ఒక టాక్సిక్ అయిపోతుందని మీ పర్సన్కి తెలియదు. Or else third party involve అయి ఉంటే థర్డ్ పార్టీని విడాలి అనే ఒక ఇది కూడా మీ పర్సన్కి లేదు ఇక్కడ. సో థర్డ్ పార్టీ థర్డ్ పార్టీయే, ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిపే అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ కనిపిస్తుంది. అదే థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయితే, అదే ఫ్యామిలీ అయితే ఇక్కడ మీ పర్సన్ ఏమీ మాట్లాడలేరు, because family కాబట్టి అడ్జస్ట్ అవ్వాలన్నట్టే. Intentions nine of pentacles, six of cups and the fool. Again me person కూడా కంట్రోల్ చేస్తున్నా ఎక్కడో ఒక చోట మీరంటే ఎమోషనల్ కనెక్షన్ ఉంది, బట్ కంట్రోల్ చేస్తున్నారు, డామినేట్ చేస్తున్నారు. Because me person ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉండాలి, మీరు తన మీద డిపెండ్ అవ్వాలి దేని గురించి అయినా సరే, మనీ గురించి అయినా దేని గురించి అయినా. అగైన్ మిమ్మల్ని వదిలేయాలి అని అయితే థాట్ ప్రాసెస్ అయితే నాకేం అనిపించట్లేదు. ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి రిలేషన్షిప్ని అనేది ఆలోచిస్తున్నారు. బట్ అది మీరు తన మాట విన్నంత వరకే. ఓకే, మీరు తను చెప్పినట్టు విన్నంత వరకు, తను ఏం చెప్తే చేసినంత వరకు తిను బాగానే ఉంటారు. బట్ మీకు అలా ఉండాలని లేదు. Because ఒక విక్టిమ్ లాగా, ఒక బానిసలాగా ఒక రిలేషన్షిప్లో ఉండడం మీకు ఎంతవరకు నచ్చట్లేదు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, ఆర్ సాజిటేరియస్, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ ఏంటనో కూడా చూద్దాం. చూసారా, devil first card, devil, two of wands and the moon. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, మీనరాశి అయి ఉండొచ్చు, క్యాప్రికాన్, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. Intentions queen of wands, knight of wands, hermit and chariot. See, ఖచ్చితంగా మీరు నేను ఏదైతే చెప్పానో అదే వచ్చింది, డెవిల్ ఎనర్జీ. అయితే మీ పర్సన్ మిమ్మల్ని డామినేట్ చేయడం లేదా థర్డ్ పార్టీని థర్డ్ పార్టీ వల్ల మీరు సఫర్ అవుతున్నారు. ఆ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ సైడ్ నుంచే. సో ఇదేంటి, ఈ సిచ్యువేషన్ ఏంటి, ఈ సిచ్యువేషన్లో నేను ఎలా హ్యాపీగా ఉంటాను ఈ రిలేషన్షిప్లో? టూ ఆఫ్ వాండ్స్. మీరు చాలా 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 డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, అంతేగాని ఇలాంటి రిలేషన్షిప్లో నేనైతే ఉండలేను, నేనైతే సర్వైవ్ అవ్వలేను అనే ఒక థాట్ అయితే మీకు ఉంది. Because the moon energy, over thinking చేస్తున్నారు. మీలో మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వేసుకుంటున్నారు, ఎంతవరకు చేయొచ్చు, ఎలా చేయొచ్చు, మీ ఇంట్యూషన్ ఫాలో అవడానికి ట్రై చేస్తున్నారు. సో ఇలాంటి టైంలో మీరు ప్రశాంతంగా ఎక్కడైనా ఒక చోట కూర్చుని మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతికితే ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ వస్తాయి. And intentions queen of wands, knight of wands and the hermit again. So మీకు తెలుసు మీ పర్సన్ ఒక ప్లేయర్ ఎనర్జీ అని. మీకు కమిట్మెంట్ ఇస్తాను ఇస్తానని ఇవ్వకపోవడం కానీ, లేదా మీకు ఆల్రెడీ చెప్పడం కానీ ఫేస్ మీదే నేను చూస్తాను, నాకైతే చేస్తాను లేకపోతే లేదు అని, మీకు ఒక క్లారిటీ ఉంది. మీరు ఎక్కువ ఇష్టం పెంచుకోవడం వల్ల మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. తను క్లారిటీగానే ఉన్నారు, అవతల వ్యక్తి అది ఎవరైనా కావచ్చు. సో ఇప్పుడు మీరు కూడా ఇది ఎంతవరకు కరెక్ట్, ఈ రిలేషన్షిప్లో ఉండడం వర్తా కాదా? సో మీరు ఇన్నర్ జర్నీ స్టార్ట్ చేశారు, focusing inward, the hermit energy అనేది. అండ్ the chariot energy అంటే ఖచ్చితంగా మీకు ఈ సిచ్యువేషన్ అనేది చాలా చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్. బట్ ఎలా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలా, ఆగిపోవాలా, ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలా అనే దాని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారు. బట్ స్లో మూవింగ్ ఉన్నారు, బట్ మీరైతే ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, or Cancer water sign అయి ఉండొచ్చు. అండ్ చాలామంది Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి. సో మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటన్నా చూద్దాం. King of Pentacles, Page of Pentacles, Ten of Pentacles and Eight of Wands. ఖచ్చితంగా నెక్స్ట్ మూవ్ ఏంటంటే సాలిడ్ యాక్షనే ఉంటుంది. Because మీరు తను చెప్పినట్టు వినాలంటే, వింటే తను మిమ్మల్ని అన్ని విధాలుగా like financially stable and but ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని ఒక రోబోలో చూస్తున్నారు, అది ప్రాబ్లం. మీకంటూ ఒక ఫీలింగ్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, మీకంటూ ఒపీనియన్స్ ఉంటాయి, అలాంటివి ఆలోచించట్లేదు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారు అన్నది కూడా చూద్దాం. సో ఇక్కడ తన సైడ్ నుంచి అయితే యాక్షనే కనిపిస్తుంది. మేబీ కిడ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయినారు కొంతమంది. మేబీ మిమ్మల్ని కిడ్స్ గురించి చెప్పి మిమ్మల్ని మేబీ ఎమోషనల్లీ డౌన్ కూడా చేస్తూ ఉండొచ్చు. King of Wands, Temperance, two చూసారా, టూ ఆఫ్ పెంటికల్స్. మీరైతే ఏ యాక్షన్ తీసుకోవట్లేదు because మీరు జగులు అవుతున్నారు. కొంచెం టైం తీసుకుని ఆలోచించుకుని అప్పుడు డెసిషన్ తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు. Because king of wands తను చాలా చెప్తున్నారు, చేస్తున్నారు, బట్ స్టెబిలిటీ ఇస్తారో లేదో తెలియదు. సో నేను ఇలాంటి చోట రిస్క్ చేయలేను. సో అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Four of Pentacles, the World, Magician, clarified by Ace of Swords, Six of Wands, Four of Swords and Death. ఏముంది మీకు ఆల్రెడీ తెలుసు. మీరు చాలామంది రైట్ now తనతో కమ్యూనికేషన్ కట్ చేయడం కానీ, లేదా నాకు కొంచెం టైం కావాలని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. నాకు ఇక్కడైతే సెపరేషనే కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు ఎన్ని చెప్పినా మీరే ఈ డిసిషన్కి మెయిన్ కారణం. Because మీరు మీకు వాల్యూ లేని చోట మీరు ఉండాలని అనుకోవట్లేదు. అది చాలా చాలా రైట్ డెసిషన్ నా వరకు, తర్వాత మీ ఇష్టం. సో ఖచ్చితంగా రిలేషన్షిప్ అనేది ఎండ్ అండ్ మీరు ఒక న్యూ బిగినింగ్లోకి మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్, అబండెన్స్ అన్నది వస్తుంది. సో ఇక్కడితో లైఫ్ అయిపోయినట్టు కాదు. మీరు నిజంగా మీ రిలేషన్షిప్ టాక్సిక్ అయితే మీరు తీసుకున్న డెసిషన్ హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఇక్కడ. Because me person ఒక మెజిషియన్ ఎనర్జీ, ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. సో అలాంటి పర్సన్తో ఎవరు ఉండాలని అనుకోరు. సో మీరు కూడా చేస్తుంది అదే. సో నియర్ ఫ్యూచర్లో కొంచెం టైం తీసుకుని బాగా ఆలోచించుకుని సెపరేట్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటని చూద్దాం.
Strength, four of cups, చూసారా, Queen of Cups and two of Swords. Cross roads ఎనర్జీలో ఉండొద్దు. ఫస్ట్ మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి. స్ట్రెంగ్త్ అంటే మీకు చాలా చాలా పవర్ ఉంది విత్ ఇన్ you, but మీకు ఏదైనా వచ్చి ఓవర్కమ్ చేసే అవకా పవర్ మీకు ఉంది, అది మీకు తెలియదు. ఏదైనా సిచ్యువేషన్ గో త్రూ అయితేనే మనకు తెలుస్తుంది. And four of cups, four of cups అంటే అగైన్ మిస్సింగ్ ఎనర్జీ. సో మీరు జరిగిన దాని గురించి ఆలోచించొద్దు, ప్రజెంట్ మీద ఫోకస్ చేయండి. And Queen of Cups, self love, focus on yourself, me self care, self love, దాని మీద ఫోకస్ చేయండి. Coffee cup, meeting and conversing, savouring the moment, feeling uplifted and friendship. అంటే మీ ఫ్రెండ్స్ని కలవండి, ఈ ఏదైతే మీరు గోత్రూ అవుతున్నారో దాని నుంచి బయటపడండి అని. Mirror, mirroring each other, self image, relationships reflect our wounds and introspection. ఖచ్చితంగా ఇది మీ రిలేషన్షిప్లో ఉన్న నెగిటివ్స్ని అన్నిటిని బయటికి తీస్తుంది. Float, extended your light hearted energy to others. So హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. And spread your positivity and reconciliation. Someone from your past is returning to your life. So ఖచ్చితంగా ఈ పర్సన్ మీ దగ్గర ఉండాలని అనుకుంటారు, బట్ అగైన్ మీరు సెపరేట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. Past life relationship, you have known each other before. ఖచ్చితంగా మీ ఇద్దరికి పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఉంది, అందుకే ప్రతి ఒక్కరు ఇంకొకరు లైఫ్లోకి వస్తూ ఉంటారు. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.